మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీ గంగాభవాని మాతా దేవాలయంలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముప్పై ఆరో వార్షికోత్సవం పురస్కరించుకుని రెండు మూడు రోజులు నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం ఆలయ ప్రాంగణంలో వేద పండితులు చండీ శర్మ, వంశీ శర్మ చేతుల మీదుగా గణపతి హోమం, పుణ్యవచనం, అఖండ దీపారాధన, దేవతామూర్తులకు పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారికి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం గ్రామంలో అమ్మవారికి బోనాలు సమర్పించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నట్లుగా వారు తెలియజేశారు. ఆదివారం గ్రామంలో వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
శ్రీరామపత్ని జనకస్య పుత్రే సీతాంగనా సుందర కోమలాంగే శ్రీ విష్ణు
పాత్రైగతిపాదతంతరై స్మరై స్మరైర్ అంజలి దంపతీనా. అందరూ చక్కగా తల్వాల దూరాన్ని చూసి నమస్కారం చేసుకొని సమర్పిస్తున్నారు. ప్రియో వేకామ సమృద్ధదా కాళిందే కనకాంబుజం సరసిజం కాశే కుశః కౌస్తుభో కాశంతో కిల పూజితం కువలయం కౌమోదకే కుంకుమ
నమః శివ శ్రీ బోలో హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
గంధ పుష్పాణి మోక్య బహువిధ శుభనాదం బ్రాహ్మణాశీర్వతో వా సకల మనశుభస్తే కన్యకాకంఠ మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వమేవ శరదాం శతం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్త సుప్రతిష్ఠితమస్తు. కావేరీ జలస్మిన్ సరసిం కురు కావేరీ తుంగభద్రా.
మహావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వెల్దుర్తి వెల్దుర్తి గ్రామంలో అత్యంత వైభవపేత వైభవోపేతంగా గంగాపుత్రులందరూ కూడా ఆ అమ్మవారి గంగాభవాని అమ్మవారి యొక్క ముప్పై ఆరవ వార్షికోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు.
మానపల్లి యాదయ్య నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు.
ఆ కార్యక్రమాల్లో భాగంగా గణపతి ఆరాధన, పుణ్యహవచన, స్వస్తి కర్మణ పుణ్యహవచనము మరియు నవగ్రహ ఆరాధన, అమ్మవారు సమర్పించిన అందరూ ఆచరించారు.
జీడిపల్లి రాజు గారు నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వారికి అమ్మవారి అయ్యవారి ఆశీర్వచనాలు వెలువెలా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ వైదిక నిర్వహణ గిరీష్ శర్మ గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. వంశీ ఆధ్వర్యంలో జరిగింది. చక్కగా అందరూ కూడా ఈ యొక్క అమ్మవారికి అనుగ్రహాన్ని పాత్ర కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
రజే కాదు, రాజుగారు రాజుగారు.
లోకా సమస్తా సుఖినో భవంతు. చక్కగా అందరూ కూడా ఆయుర సర్వం సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాము. స్వస్తి.